హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. నిన్నటి వీడియో చూసి అందరూ కామెంట్లు చాలా మంచిగా పెట్టారు. ఒకటి అరా కొంచెం నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. సో మంచితో పోల్చుకొని చెడుని తీసేయటమే, ఏం చేయలేం. అందరికీ thank you అండి, thank you so much. రెండు చేతులతో దండం పెట్టలేను కదా, అందుకే ఒక చేతితో పెడుతున్నాను. సో అది మా గురించి అందరూ ఇంత మంచిగా ఆలోచించి ఇంత మంచి కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి, thank you so much. పైకి అయితే వచ్చాను. పైకి వచ్చి ఇదిగో మొక్కలకి వాటరింగ్ అయితే చేస్తున్నాను. రోజు రెండు పూటలు పెడతాను అనమాట వాటరింగ్ అయితే. పిల్లలు ఇంకా లేవలేదు. ఈరోజు ప్రిన్సమ్మకి స్కూల్ లేదు, గుడ్ ఫ్రైడే అని చెప్పేసి అందరికీ హ్యాపీ గుడ్ ఫ్రైడే అండి. అయితే ఇంకా నేను వచ్చి ఒక పది నిమిషాలు బాగుంటే అవుతుంది. నేను వెళ్ళేసరికి వాళ్ళు లెగుస్తారేమో, వాళ్ళు లేవగానే వెళ్ళి టిఫిన్ తీసుకొని వస్తాను. అనుకి కొంచెం పర్వాలేదండి, బాగానే ఉంది ఒంట్లో. ఇప్పుడు కొంచెం జ్వరం అనేది ఏమీ లేదు, బాగానే ఉంది. నొప్పి కూడా కొద్దిగా తగ్గింది, పర్వాలేదు. కాకపోతే తీసిన పన్ను ఏదైతే ఉందో ఆ పన్ను ఒక ముక్క ఇరిగి దవడకే ఉంది, చెంపకే ఉందన్నమాట లోపల అని అను అంటుంది. తగులుతుంది బావా నాకు ఇలాగా అని చెప్పేసింది. ఒకసారి చూడాలి, నిన్నే చూద్దాము అని అనుకుంటే మళ్ళీ నొప్పి ఎక్కువ అయిద్దేమో, ఆ నొప్పి మీద కదిలిస్తే అని చెప్పేసి చూడలేదు అసలు. చూడాలి, ఒకవేళ అదే కనుక నిజమైతే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి, మళ్ళీ పంచాయతీ ఉంటుంది అనమాట, మళ్ళీ ఇబ్బంది పడిద్ది పాపం. అసలుకి చాలా అంటే చాలా అల్లాడిపోయింది. పళ్ళు తీయటం అనేది కొంచెం పెద్ద విషయం అనమాట. కంటి చూపు కూడా పోయే అవకాశం ఉంటుందంట పై పళ్ళు తీస్తే. అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎక్స్రేలు అవన్నీ తీసే తీయచ్చా తీయకూడదని టెస్ట్ చేస్తారులేండి, టెస్ట్ చేసే తీస్తారు. కొద్దిగా ఎవరన్నా తీయించుకునేటప్పుడు పై పళ్ళు తీయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయించుకోండి, కంటి చూపు పోయే ప్రమాదం ఉంటుందంట. అది ఇంక వాటరింగ్ చేసి కిందకి వెళ్తాను. వావ్, ఫ్లవర్స్ వచ్చినాయి చూస్తున్నారా? ఉన్నాను, కెమెరా రివర్స్ చేస్తాను, చూడండి ఫ్లవర్స్. టమాటా చెట్టు ఉంది కానీ ఏంటోనండి అది బూడిది బూడిదిగా వస్తుంది, రాలిపోతుంది పొడుం పొడుంగా. ఈ ఫ్లవర్స్ వచ్చినాయి బాగున్నాయి. మల్లె పూలు వస్తున్నాయి. ఇదిగోండి గడ్డి మొక్కలకి గడ్డి పూలు వస్తున్నాయి, బాగున్నాయి. ఇంకా కొన్ని మొక్కలు తీసుకురావాలి, ఇంకొంచెం ఇది చేయాలి. టైం సెట్ అవట్లే నర్సరీకి వెళ్ళడానికి. పావు కిలో పది రూపాయలు పచ్చిమిర్చి అంట. ఇదిగోండి గులాబీ పూలు వస్తున్నాయి, మేము వాడట్లేదు, అవే ఇదైపోతున్నాయి, ఎండిపోవటం వాడిపోవటం అలాగా. అంటే చాలా వరకు ఈ ఈ పువ్వు చూడండి ఎంత బాగుందో. ఇదేదో పువ్వు అని చెప్పిద్ది మావిడ, బాగా స్మెల్ వచ్చింది, చాలా బాగుంటది ఈ పువ్వు. ఇదిగోండి మిగతా ఇదిగోండి మల్లె పూలు వస్తున్నాయి అన్నాగా. ఇదిగోండి ఇక్కడ మల్లె పూలు, ఇదిగోండి ఇక్కడ మల్లె పూలు.
సరే మరి అండి, కిందకి వెళ్తున్నాను, ఇంకా అయిపోయింది వాటరింగ్. కుక్కు మార్నింగ్ చెప్పు. నేను కిందకు వచ్చేసరికి లక్కీగా లేచాడండి, లేచి కూర్చున్నాడు. కుక్కు మార్నింగ్ చెప్పు తల్లి, చాయ్కి వెళ్దాం చెప్పు. కుక్కు మార్నింగ్, గుడ్ మార్నింగ్ అని కుక్కు మార్నింగ్ అంటారు వీళ్ళు. లేచాము, ఇదిగో చాయ్ తాగడానికి వెళ్తున్నాం నేను లక్కీగాడు. పొద్దున్నే చెత్త వాళ్ళు వచ్చారు, చెత్త కూడా వేసేసాను అనమాట. అదిగోండి చెత్త వాళ్ళు వచ్చారు. రెండో నుంచి తీసుకెళ్ళట్లేదు, ఈ బట్టలు పక్కన పెట్టుండేసరికి వాళ్ళకి కనపడుతుంది. వెళ్దాం చాయ్కి. ఎక్కడా రోడ్డు పోదామా, చాయ్ తాగుదామా? గట్టిగా చెప్పాలి, కనపడాలిగా. సరే వెళ్ళాం, చాయ్ తాగాం, వచ్చేసాము. లక్కీగాడు ఇంత పొద్దున్నే అసలు ఆ రోడ్డు మీద ఉన్నానని కానీ కరెక్ట్గా ఐస్ క్రీమ్ షాప్ ఎదురుగా ఆగానమాట. అంటే ఐస్ క్రీమ్ షాప్ కాదు, చిల్లర కొట్టు పక్కనే హోర్డింగ్ ఉందన్నమాట, అంటే ఫ్లెక్సీ ఉంది ఐస్ క్రీమ్ది. వేరే మేస్త్రి వస్తే మాట్లాడుతున్నాను, అసలు ఎక్కడ వింటున్నాడు వీడు? ఇదిగోండి చూడండి, చూడండి పొద్దు పొద్దున్న ఐస్ క్రీమ్. ఏరా పొద్దు పొద్దున్న ఐస్ క్రీమ్ వాళ్ళకి అంట, పొద్దు పొద్దున్న ఐస్ క్రీమ్. అది సంగతి. లక్కీ గాడు నేను షాపింగ్కి వెళ్ళామండి. ఇదిగోండి ఫ్రూట్స్ తీసుకున్నా. వాళ్ళ అమ్మ ఏదో కస్టర్డ్ యాపిల్ ఏదో చేస్తాను అందంట, అందుకని చెప్పేసి వెళ్ళి దానిమ్మ, యాపిల్, ద్రాక్ష, అరటిపళ్ళు, పాలు ఇవి తీసుకొని వస్తున్నాము. ఎండ ఉందని ఇదిగో ఇక్కడ ఆగాము, మస్తు ఎండ ఉంది బయట. ఎలాకే ఏంట్రా దయ్యం సినిమాలో చూసినట్టు చూస్తున్నా. తెచ్చేసాం పాలు, చెప్పగా గ్రేప్స్, బనానా, దానిమ్మ, యాపిల్ మొత్తం తీసుకొని వచ్చేసాం. ఇంటికి వచ్చేసరికి మొత్తం వర్షం పడేలాగా మొత్తం డిమ్ అయిపోయింది, ఉబ్బ తీసేస్తుంది. ఇప్పుడు మా ఆవిడ కస్టర్డ్ యాపిల్ ఏదో చేసిద్దంట ఐస్ క్రీమ్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈరోజు మా ఆవిడ నా కోసం పిల్లల కోసం కస్టర్డ్ది ఏమంటారు బావది,
Custard fruit salad.
Custard fruit salad అంట చేస్తుంది.
ఎందులో తీస్తున్నావే?
ఏ
ఓయమ్మో.
మామూలుగా ఉండదు మరి మనతోటి. సో ఈరోజు చెప్పా కదా స్పెషల్గా ఇది ఏమేమి వేసిందో చూపిస్తా చూడండి. బాదం పప్పు, జీడిపప్పు, దానిమ్మకాయ గింజలు, గ్రేప్స్, బనానా, అన్ని కడిగేసిన నీళ్లు.
అరే ఛీ, అదేలే.
ఊరికే ఇదిగోండి ఆల్రెడీ ప్రిపేర్ చేసింది, ఇక్కడ పెట్టింది. ఫ్యాన్ గాలికి ఆరాలి, ఆరుతుంది అనమాట. ఆరిన తర్వాత అప్పుడు కలబడుతున్నావా?
చల్లారింది.
ఇప్పుడే కదా వాటర్ పెట్టి అప్పుడే చల్లారింది బాబా.
మొత్తం రెడీ అయ్యాక చూపిస్తాను, ఎంత బాగా వచ్చిందో కూడా చెప్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ పచ్చడి చేసింది మా ఆవిడ ఇంతకుముందు, అది ఉంది. ఈరోజు చూసుకోలేదు మేము, రైస్ అయిపోయింది. అయిపోతే బాస్మతి రైస్తో అన్నం వండింది అనమాట. బాస్మతి రైస్లో ఈ చికెన్ పచ్చడి కలుపుకుంది ఏంటంటే సూపర్గా ఉంది, సూపర్ ఉందండి. చికెన్ పచ్చడిలో బాస్మతి రైస్తో సూపర్ ఉంది, బిర్యానీ ఫీల్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది, సూపర్. మీరు కూడా ట్రై చేయండి, ఎవరన్నా తింటే కనుక కామెంట్ చేయండి, చాలా బాగుంది. ఇంకోటి ఇందాక చెప్పా కదా మావిడ ఫ్రూట్ కస్టర్డ్ అది చేస్తుందని చెప్పి, దాని పేరేంటో నాకు పూర్తి రాదులేండి. సో అది ఫ్రిడ్జ్ లో పెట్టాం, కూల్ అయిన తర్వాత తింటాము. తినేటప్పుడు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అన్నది. ఆ ఫ్రిడ్జ్ లో పెట్టకముందు ఆత్రం ఆగదుగా తిని చూశాను, సూపర్ అంటే సూపర్గా ఉంది. అది కూడా taste. Salad salad custard fruit salad అనమాట, చాలా బాగా వచ్చింది. అది కూడా తర్వాత చూపిస్తాను. అన్నం తినేసి కొద్ది చల్లబడ్డ తర్వాత అది తిందాం. ఇప్పుడు టైం వచ్చేసి ఏడవుతుందండి. టీలు తాగేసాము, వీడియో తీయలేదు. ఒరే చూపిలే ఉండరా, కొద్దిగా మా వైపు కూడా చూడరా. కాన్సన్ట్రేషన్ మొత్తం పెట్టేసి ఇదిగోండి రాజుగారి గది సినిమా అయితే చూస్తున్నాం. ఎందుకు మా ఏడుస్తున్నావు? వాటర్ కావాలా బావా? ఏది ఇక్కడ పెట్టి గ్లాసు తాగేసాం, టీలు అయిపోయినాయి. నేను ఒకసారి ఆ సలాడ్ కూడా తినేసాను అనమాట. నేను అప్పుడు తినే ఆతృతలో నేను వీడియో తీయలేదు. మళ్ళీ కొద్దిసేపు ఆగిన తర్వాత మళ్ళీ తింటాను, అప్పుడు వీడియో తీస్తాను. ఎలా వచ్చిందో నా ఎక్స్ప్రెషన్తో సహా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మా వాళ్ళు టీవీ చూస్తా ప్రిన్స్ అమ్మ బోన్ చేయాలి అని చెప్పేసి ఇదిగో బోన్ చేస్తా టీవీ అయితే చూస్తుంది అనమాట. కాన్సన్ట్రేషన్ ఏంటంటే తింటూ టీవీ చూడాలి, ఒక ఏదన్నా ఒక సినిమా చూడాలి అన్న ఫీలింగ్ అనమాట. సో అది మొత్తానికి అయితే ఇదిగో తింటూ టీవీ అయితే చూస్తుంది. అది రాజుగారి గది, రాజుగారి గది టూ బాగుందండి సినిమా.
బాగుంది సినిమా అయితే.
దయ్యం సినిమా కదా, థ్రిల్లింగ్ గా హర్రర్ థ్రిల్లర్ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ చూసింది. వీడియో అయితే ఇప్పుడే అప్లోడ్ చేసాము, తమ్నేల్ అయితే చేస్తున్నాను అనమాట నేను. ఫ్రెండ్స్ నిజం చెప్తున్నా, ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నా కానీ తినే టైంకి మటుకు అది గుర్తు రావట్లేదు ఆ కస్టర్డ్ సలాడ్ది. నాకు తెలిసి నేను రేపు వీడియోలు అన్న చూపిస్తాను. ఇందాక కూడా తీసా. అమ్మ నువ్వు తిన్నావు కానీ నీకు ఎలా అనిపించిందా సలాడ్?
బాగుంది, సూపర్.
సూపర్ ఉంది కదా, సూపర్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. కాకపోతే మా ఆవిడ కొద్దిగా షుగర్ తక్కువ వేసింది. నేను తినే కప్పులో అయితే మటుకు షుగర్ యాడ్ చేసుకుని తిన్నాము. చాలా అంటే చాలా బాగుంది. నేను రేపు వీడియో ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఇంకా అయిపోయింది ఇంకా
మర్చిపోతున్నారు, మీకు చెప్దాం చెప్దాం అనుకున్నారు, మర్చిపోతున్నారు.
అనుకుంటున్నాను, చూపిస్తున్నాను, మర్చిపో మర్చిపోతున్నాను. సో అయితే ఇంకోటి, రాజుగారి గది సినిమా చూసాము. ఏం చూస్తూ భోజనం చేస్తున్నాను కదా, చూసాము. ఎలా అనిపించింది సినిమా?
బాగుంది.
బాగుంది కదా, కొద్దిగా బాగుంటుంది సినిమా, మంచి సబ్జెక్ట్ ఉన్న సినిమా.
బాగుంటుంది. ఆడపిల్లల గురించి బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండటం, కంటికి కనపడేలా చూపిస్తారనమాట ఎంత డ్యామేజ్ అయిద్దో లైఫ్ అనేది. సో బాగుంది, చాలా బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా పడుకుంటున్నాం, మా చుట్టాలు వచ్చారు, అను ఇల్లు మాట్లాడుతుంది అనమాట. సరే మరి ఈ వ్లాగ్ అనేది ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. మళ్ళీ రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాము, ఓకేనా?
మళ్ళీ రేపు ఒక cinema, horror cinema.
Bye friends, good night, sweet dreams.
Bye friends, good night, sweet dreams,
నువ్వు కూడా ఇలా చెప్పాలమ్మా, స్వీట్ డ్రీమ్స్,
sweet dreams,
ఇది ఇలా స్వీట్ డ్రీమ్స్.
sweet dreams.
చిటికలు రావట్లేదు ఏంట్రా? Bye friends.
ఇప్పుడు వచ్చిన బాయ్ బాయ్.